ముందు మాట ముచ్చట చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నేను కలవ, ఎవరిని కలవ, ఎందుకోసం అంటే నాకు ఒక ఆశయం ఉన్నది. ఏం ఆశయం అది? ఖచ్చితంగా తెలంగాణలో విద్యా ఆరోగ్యం ఉచితంగా అయ్యే విధంగా దాన్ని ఒక ప్రణాళికను సిద్ధం చేసి, అవసరం వస్తే కోర్టులు అదేవిధంగా ప్రజలకు మోటివేట్ చేసి ప్రజల నుంచే చింతపరిగలతో వీళ్ళ లగ్గాలు చేపించి ఆ విద్యా ఆరోగ్యాన్ని ఉచితంగా చేసేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై VKR TV ప్రజా అసెంబ్లీ ఉన్నది. కాబట్టి ఎవరికి దగ్గరికి ఇప్పుడు పట్ల పోదు, ఎవరిని బతిమిలాడేటటువంటి పరిస్థితి ఉండదు, ఎవరిని ఆశించేటటువంటి పరిస్థితి కూడా VKR TV ప్రజా అసెంబ్లీకి ఉండదు. కాబట్టి VKR TV VKR TV, ప్రజా అసెంబ్లీ ప్రజా అసెంబ్లీ, ఎట్టి పరిస్థితులలో ప్రజా అసెంబ్లీ VKR TV ఒక చిత్తశుద్ధితో, ఒక సిస్టమేటిక్గా ప్రజల పక్షాన ప్రజల దగ్గరికి పోయి ఖచ్చితంగా ప్రజల సమస్యల్ని ప్రజలకే తెలియజేసేటటువంటి కార్యక్రమంలో నిమగ్నం కావటానికి ప్రయత్నం చేసే కార్యక్రమమే ఇది. తప్పకుండా మీ అందరు కూడా మరి సపోర్ట్ చేసి.